నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లు ఆమోదించాలనే డిమాండ్తో తెలంగాణలో బీసీ సంఘాల ఆధ్వర్యంలో బంద్ చేపట్టారు. ఉదయం నాలుగు గంటలకు ప్రారంభమైన బంద్ సాయంత్రం ఐదు గంటల వరకు కొనసాగనుంది. బీసీ బంద్కు తెలంగాణలో అన్ని పార్టీలు మద్దతు తెలిపాయి. అలాగే బంద్కు వ్యాపార వాణిజ్య సంస్థలు కూడా మద్దతు తెలిపాయి. బంద్ నుంచి అత్యవసర సర్వీసులకు మినహాయింపించాయి. ఉదయం నుంచే జిల్లాలో ఆర్టీసీ బస్ డిపోల ముందు బీసీ సంఘాలు ధర్నాకు దిగాయి. బస్సులు బయటకు రాకుండా డిపోల ముందు బీసీ సంఘాలు, వివిధ పార్టీల నేతలు బైఠాయించారు. రాష్ట్ర వ్యాప్తంగా బస్సులు డిపోలకే పరిమితమయ్యాయి. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలని డిమాండ్ చేస్తున్నారు బీసీ సంఘాల నేతలు.
ఖబర్దార్ బీసీ వ్యతిరేకులారా, ఆర్ కృష్ణ గారి నాయకత్వం, ఆర్ కృష్ణ గారి నాయకత్వం. ఖబర్దార్ బీసీ వ్యతిరేకులారా, ఖబర్దార్ బీసీ వ్యతిరేకులారా, సాధిద్దాం ఫార్టీ టూ పర్సెంట్ అమలు వెంటనే, సాధిద్దాం ఫార్టీ టూ రిజర్వేషన్ వెంటనే.
వాడెవ్వడు వీడేవాడు. జై బీసీ, జై బీసీ, ఖబర్దార్ తెలంగాణ బీసీ ద్రోహులారా, ఖబర్దార్ తెలంగాణ బీసీ ద్రోహులారా, ఖబర్దార్ తెలంగాణ బీసీ ద్రోహులారా.
రాజ్యాంగంలో యాభై శాతం రిజర్వేషన్ దాటొద్దు అనేది ఎక్కడా చెప్పబడలేదు. సుప్రీంకోర్టు పెట్టినటువంటి క్యాప్ యాభై శాతం అనేటువంటిది కేంద్ర ప్రభుత్వమే ఈబీసీలకు పది శాతం ఇవ్వడం ద్వారా అరవై శాతం పెంచింది. కనుక అది రూల్డ్ అవుట్ అయిపోయింది. ఇప్పుడు తెలంగాణలో నలభై రెండు శాతానికి బీసీలకు న్యాయం చేయడానికి ఇచ్చినటువంటి చట్టం ఏదైతే ఉందో కేంద్ర ప్రభుత్వం దాన్ని అమలు చేయట్లేదు. నైన్త్ షెడ్యూల్లో వెంటనే చేర్చడం ద్వారా తెలంగాణలో బీసీలకు నలభై రెండు శాతం ఇవ్వడం ద్వారా న్యాయం చేయాలని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి సర్వే ఏదైతే ఉందో కుల సర్వే, అది బయట పెట్టాలి. ఏ ఏ వర్గాలకు సంబంధించిన వాళ్ళు ఎంతమంది ఉన్నారో అనేటువంటిది క్లారిటీ కూడా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. అవసరమైతే బీసీలలో మళ్ళీ ఏబిసిడి వర్గీకరణ కూడా చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఆ మేరకు స్పష్టతనివ్వాలి. ఆ మేరకు రాష్ట్ర ప్రభుత్వం కూడా చిత్తశుద్ధితో వ్యవహరించాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పటిదాకా బీసీలకు, ఎస్సీ ఎస్టీలకు అణచివేతకు గురైనటువంటి వర్గాలన్నింటినీ కూడా ఆ, అన్యాయం చేస్తూ వచ్చాయి. ఇవాళ కొంత తెలివిగా వ్యవహరిస్తున్నటువంటి బీసీ వర్గాలు మాకు మేమెంతో మాకంత అనేటువంటిది డిమాండ్ చేస్తున్నటువంటి సందర్భం ఉన్నది. సామాజిక న్యాయం కోసం తప్పనిసరిగా ఇది అమలు చేయాలని చెప్పి సంగారెడ్డి నుండి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
జై బీసీ.